ఉండి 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 ఎందుకు మారుతుంది అది. అస్సలాము అలైకుం everyone, welcome to Akbar Aziz snake catcher YouTube ఛానల్లోకి మీ స్వాగతం. ఫ్రెండ్స్, మాది కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం. అయితే గోనెగండ్ల మండలం నుంచి పెద్ద మర్రివీడు విలేజ్కి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ Indian spectacle venomous cobra snake ఉందని మనకి అక్కలు ఫోన్ చేయడం జరిగింది. అక్క, మీరు ఎలా చూసినాక పాముని?
అది ఒంటి పోయిన వెంట చూసింది అనుకుంటా.
అట్లానాక? ఓకే ఫ్రెండ్స్, దాన్ని రెస్క్యూ చేస్తా.
దూర్న దూరం
కాదనే ఇప్పుడు పాడు తింటుంది.
నీకు
ఏ అట్లే చెప్తున్నా. ఏమో కప్పనే ఏమో మింగేలే.
అట్లా
లేకుంటే ఇవాళ వరకు ఎట్లా
ఇవాళ దగ్గర ఉంటుంది దాన్ని చూసి గంట సేపే.
తెస్తా, తెప్పిస్తాను.
మీ చిన్నదండ్రి.
అది కప్పనే ఏమో మింగేది అది.
ఉండాల.
అక్కడ.
ఇది బాగా పోటు పట్టింది రాయి.
ఎక్కడ లేనట్టు ఇది.
నీ దాన్ని తోడుకొస్తుందరా, దీన్ని లేపస్తుందరా.
వీడు కిందే కిందే
తీసుకో. దొరుకుతుంది. రాయి అందుకే చూడండి. ఎదురు దూబా
ఉండాలి బిర్యానీ
దూబా.
తీ తీ తీ
ఇక్కడ ఇక్కడ తిరగచ్చు, ఇక్కడ తిరగచ్చు.
కాదు
ఆడ
ఆడ ఉండదు భయ్.
ఏమైనా
అది కోలే, అది కోలే, అది
గట్టుకోటు పట్టుకో.
జరగనన్న మొన్న కాదు తీదని.
తీ తీయంటే అంత డబ్బులు ఎక్కువ అయిపో.
నువ్వు జరగనా, నువ్వు జరుగు.
నేనా దూరం ఉండలే.
మీరు అందరు జరగండి, జరుగు తిండి తీ తీ. ఏ జరగండి జరగండి, పాము వస్తుందిలే, జరగండి మీరు. ఉదా ఓకే వీడియో చేసేటట్టు.
బొబ్బాలు మాత
బాగా చూసుకుంటారు.
అడిగెత్తేది.
రెండు గంటల సేపు కావాలంటుంది దానికి.
అదా
అవతల నుండి అక్కడ ఎగిరిచ్చేది, ఇక్కడ ఎగిరిచ్చేది, అమ్మ దెబ్బ తగల మాకు కానీ.
పాపం అయిపోయేటట్టుగా పెద్ద పెద్ద గోడ ఎగురా అన్న.
నై బాయ్. ఏ
తీసుకోలేదు దీన్ని.
జర్రకాలను తీసాను.
తీసేళ్ళ.
ఏం కాదు,
నై
ఈ పిల్లలు ఉండకూడదు మీరు. అప్పుడే నేను చెప్పున్నా మీరు
అవులే.
ఏ నై నై క్యాన్ లెక్కలే లేదు లేదులే, యా తగిలేదు
అవునా, సెలకేటి పడేవాడు.
ఏ పర్లేలే.
యాపలేదు పని. మరి ఏం జాత అయితే అనేది అబ్బా అబ్బా.
ఇట్లా రండి మీరు.
అవునా?
అవు పాపం ఏమని చేత ఇచ్చిన.
ఏ కుర్ర పాము కదా,
కుర్రపామే కుర్రపామే ఫుల్ వయసులుంది.
అంత మేర పట్టుకునేది కదా ఫాద అది ఇప్పుడు.
వైద్యులది తోకలేదా?
పోదుగా
తోకలేదా?
ఓ డబ్బు ఎలా డబ్బులే పెట్టుకుని మాత్రాలు
ఉందా ఉందా.
డబ్బు ఇస్తున్నా,
డబ్బు పుడుకో
డబ్బు
ఈడు ఎన్ని కావాలంటే ఉండాలి డబ్బులు.
డబ్బులు కరవలేదులే, మన ప్రసాద్ అన్నదే ఉండదు. ఇక్కడ
ఈడే ఉండదు, ఈడే ఉండదు. పట్టు డబ్బుగా పట్టు. పేర్లు గుచ్చుకునే నాకు అక్కడ
శిలమల్లకి బలం ఉంటుంది చూడు.
పాపం బాగా అన్న కాలు వేసుకో పాపం మా బండ ఎగరతల.
ఈ కాలే
శిలమల్లకి ప్రయాణం ఉంటుంది. ఇది ఇంత తగిలితే అంత ఎత్తులు వేస్తా చూడండి, ఇంత సురుకదే.
కూర కదా చూడు. రా ఒకటా
ఉండి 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 ఎనికి మలుతుంది అది. సామాన్యమైనది కాదు అది.
ఆడ కిందికి ఇస్తే పైకి ఎగురుతా, మంచి పైకి ఎగురు కొడుతుంది.
కళ్ళే మాకు మీద అబ్బాయి.
మరే నా అమ్మ అంటే సన్నగా
అంటే పట్టించేది కదా అని.
నాగప్ప ఊరుతుండే.
ఏం మాట్లాడు?
మరి ఏమనుకంటే దానికి నల్ల కవర్ అంటే పెద్ద కోపం దానికి.
ఎక్కడ మొత్తం మనకు తిరుగుతుంది.
యాభై రాదులే.
పెద్దమా ఊరుకోనండి. నల్లది ఏమో దానికి అంత కోపం చూడి. ఆ గోడలు దుంకడం కాదన్నది అది చిన్న కనపడి నాకు ఫస్ట్
అవునా? ఏ చిన్నగా మంచిగా అలా ఉరుకుతావు
లాభం చెప్తుంది నీ కాడే
కాదు ఆ గోడ.
లేదా? అక్కడ నుండి ఇక్కడ వచ్చినప్పుడు బొంగు పొడుచుకునే మంచిగా అనుకుంటే మరి అక్కడ
గోడ.
అంటే తగ్గుండేది నీకు తెలియదు కదా ఆ బండలు చూడి.
అంటే పాము ఎక్కడ పారిపోతుందని నేను ఆట చేస్తున్నాడా. ఎట తెరిచి చూడరు నా పామక్క నా మనవా స్పెట్టికల్ ఇది.
దేవుడిచ్చిన దేవుడిచ్చిన వరం వస్తుంది.
స్పెట్టికల్ అనేది దాన్ని చూడి. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నది ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ cobra. దీన్ని తెలుగులో నాగపాము అంటారు, హిందీలో నాగ అంటారు, సైంటిఫిక్లో నాజా నాజా అంటారు. ఫ్రెండ్స్ ఇలాంటి పాములు కరిస్తే వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి. నాటు వైద్యం మంత్రాలు తాయితులు అని ఆ ఊరు ఈ ఊరు అక్కడ ఇక్కడ వెళ్ళకూడదు అనమాట. చాలామంది నాటు వైద్యం మంత్రాలు తాయితులని ఆ ఊరు ఈ ఊరు అక్కడ వెళ్తుంటారు అనమాట. ఇప్పుడు నాటు వైద్యుడు అంటారు కదన్నా,
అవులే.
నాటు వైద్యుడు సరైన సమయానికి ఉంటాడంట వాడ.
ఉండడు.
వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉండవు, ఆ మంచికి ఏమైలేకంటదా, ఆ మంచి కర్నూలుకు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఉంటాడు ఒక్కొక్క పరి, ఆ మంచికి ప్రాణం బాలేక.
అదే వస్తుంది.
అట్లా మనం కూడా
ఆసుపత్రికి పోవాలా?
గవర్నమెంట్ ఫస్ట్ మన మెయిన్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాల.
అవునా గోయాలకి.
ఇంకోటి ఏముందంటే ఈ పాము కరిస్తే రెండు ఘాట్లు పడతాయి, అంటే రెండు చుక్కలు తీరుపడి మన పా మన బాడీకి.
ఆటలు పడతాయి పడతాయి.
అప్పుడు అర్థం చేసుకున్న విషమున్న పాము కరిస్తే, విషం లేని పాము కరిస్తే అది యూ షేప్ తీరు పడి ఉంటుంది అన్నమాట. యూ షేప్ తీరు.
అవునా
ఇది నాగపాము కరిచిందంటే వెంటనే మనం ఏం చేయాల, ఒక కారు, ఒక జీపో, ఒక ట్యాక్సీ మాట్లాడుకొని వెంటనే మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాల.
పొలంగా
ఇంకా నాటు వైద్యం మంత్రాలు తాగుతారని పోకూడదు. చాలామంది ఇప్పుడు కానీ నాటు వైద్యం మంత్రాలు తాగుతారని పోతారు. ఇంకోటి ఏముందంటే ఫస్ట్ పాములు పగబడతాయంటారు కదా, అది అబద్ధం. పాములు పగబట్టవు. మనం తెలక పాములు పగబడతాయంటాము, పాము పగబట్టదన్నా అండి. మన మైండ్ మనకి కేజీ మైండ్ ఉంటుందన్న. మనమే ఒక పరి కర్నూలుకో లేకుంటే హైదరాబాద్కో వెళ్ళిటాం కదా, ఫస్ట్ గల్లి పోయటం, రెండో గల్లికి లేకుంటే ఫస్ట్ గల్లికి గల్లికి పోయటం. మనం రిటర్న్ మన ఊరికి వచ్చేటప్పుడు ఈ గల్లా ఆ గల్లా బస్ స్టాండ్కి ఎట్లా పోవాలని ఆలోచిస్తాం మనమే. ఇంత మెదడున్న వాళ్ళమే. దీనికి ఉండేది వేరుశనగ విత్తనం అంత మైండ్ ఉంటుంది అనమాట. పాము పగపడుతుంది అనేది అంత అబద్ధం, ఎవరు నమ్మకూడదు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మా వీడియో లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్. డబ్బా తీసుకురా అన్న.
డబ్బా ఏదో
ఇప్పుడు తెచ్చిన డబ్బి ఇలా పడుతుందిలే.
ఎందుకని వచ్చినట్టు
అంతా బోధ నింపితే బోధ బోధ నింపితే బాధ నింపినాక లేపడదా బోధ పుల్లు నింపితే దానికి
ఏమంతం కదా అర్థం చేసుకునే మనల్ని.
అట్లనే పడేది
పైకి లేస్తుంది.
పడదా?
ఇదేనో మూతిట్టుంది డబ్బా కాగబెట్టింది ఇది.
ఏం మంచిది అబ్బా వద్దు.
ఏం మంచిది ఎలా బాలేదు లేదు, అదేం లేదు.
ఇదా ఇది మూత చొట్ట మా మూత కూసుకుంటుంది అది.
మూత మూత మూసుకుంటారు.
వేరే మంచిది
అప్పుడు ఆ తిరిగి వాడచ్చే
ఎంత సమయము
మూడు
మూడా
చచ్చిపోదా
చాలా
దబ్బనం ఉండాలి ఇప్పుడు లేదా దబ్బనమన్నా
బొక్క పెట్టలేం కదా.
గాలి
గాలి తగలాల్సిందే బాబు, ప్రతి ఒక్క దానికి గాలి తగలాల్సిందే, మనకు కానీ దీనికి కానీ.
యాడ ఇస్తారా మరి?
అడిలిడిచిందే
ఇప్పుడు అన్న
మంచిగా వేసుకోండి.
జర హవాకి.
హోల్స్ రకింగ్.
గాలి లేకుండా పది నిమిషాలు కట్టం పడుతుంది చూస్తే.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పెద్దమరిడి విలేజ్లో నా ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ cobra snake risk చేయడం జరిగింది. దీన్ని తీసిపోయి ఎక్కడైనా మంచి అడవిలో వదిలిపెట్టడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మా పని మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్. సార్ అదే.
గాలి తగులుతుంది నువ్వు.
జరగక
పోయి ఏమరు పిచ్చా ఇది.
అవ్వ పేర్లు గుర్తుకున్నాను.
జరగక.